Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మరొక నూతన వాగ్దానంతో ఈ దినచర్య మనము ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము Micah గ్రంథము ఏడవ అధ్యాయము పదిహేనవ వచనము. నేను జనులకు అద్భుతములను కనపరతును. అవును, ఆనాడు ఇశ్రాయేలీలకు దేవుడు ఐగుప్తు నుంచి తీసుకుని వచ్చినప్పుడు ఎర్ర సముద్రం వద్ద వారికి ఎన్నో అద్భుతములు, ఆశ్చర్యకార్యములు కనబరిచాడు. ఆ ప్రకారంగానే ఈనాడు మన పట్ల కూడా దేవుడు ఎన్నో గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. అవన్నీ కూడా ఆయన జరిగిస్తాడు. కాబట్టి పిల్లరా, దేవుడు మన పట్ల అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు జరిగించువాడు. కీర్తనల గ్రంథము డెబ్బై ఏడవ కీర్తన పద్నాలుగవ వచనం ప్రకారంగా, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్ష పరుచుకొని ఉన్నావు. అవును, కీర్తనాకారుడు అంటున్నాడు, ఆశ్చర్యక్రియలు జరిగించే దేవుడవు నీవే, జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకుంటావని అంటున్నాడు. అవును, నిజమే. అద్భుత ఆశ్చర్య క్రియలు జరిగించే దేవుడు మన దేవుడు. ఆయన జనములలో ఆయన శక్తిని ఆయన ప్రత్యక్షపరచుకుంటాడు. కాబట్టి పిల్లల, మనము ఏమాత్రము అధైర్యపడక దేవుని యందు విశ్వాసము, నమ్మకము కలిగి ఉన్నట్లయితే ఆయన తప్పకుండా మనకు అద్భుతాలు కనపరుస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.